సుపరిపాలనలో తొలి అడుగు కూటమి ప్రభుత్వం కోరుకొండ మండలం గాడాల గ్రామంను పరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరిని టీడీపీ గ్రామ president Chintapalli Venkanna, cluster incharge Padala Pandu స్వాగతం పలికారు. అనంతరం గ్రామంలో ఇంటింటికి వెళ్లి ప్రజలకు ఏడాది సుపరిపాలన తొలి అడుగు కరపత్రాలను పంపిణీ చేస్తూ రాష్ట్రంలో నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని వివరిస్తూ ప్రజలకు మాట్లాడారు. అందుతున్న సంక్షేమ పథకాలు ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ బోర్డు మాట్లాడుతూ కూటమి పాలనలో అమలవుతున్న సంక్షేమ పథకాలు, జరుగుతున్న అభివృద్ధిపై ప్రజలు సంతృప్తి కనబడుతుందని ఇన్ఛార్జ్ బోర్డు వెంకటరమణ చౌదరి అన్నారు. ఒకేసారి నాలుగు వేల పెన్షన్ పెంచడం, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు, ఒకేసారి అరవై ఏడు లక్షల మందికి పదమూడు వేలు తల్లికి వందనం ఇచ్చారు. ఈ నెలలోనే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు జరుగుతుందని, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించడం జరుగుతుందన్నారు. గతంలో ఇంటిలో చదువుకున్న వారికి ఒక్కొక్కరికి నగదు ఇవ్వడం జరిగింది. కానీ కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. నియోజకవర్గంలోని విద్య, వైద్యం, ఉపాధి నేటి ప్రాజెక్టులపై ప్రత్యేక ప్రణాళిక రూపొందించడం జరిగిందని, వాటిని ముఖ్యమంత్రి చంద్రబాబు సహకారంతో నియోజకవర్గం అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. కూటమి ప్రభుత్వంపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని, ప్రజల కళ్లల్లో ఆనందం కనబడుతుందని ప్రజలు స్వయంగా హారతులు ఇస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మట్ట పెద్ద అద్దాల సత్యబాబు, సత్యనారాయణ, మట్ట సూర్యనారాయణ, మాగాపు శ్రీనివాస్, ప్రకాష్, మదికి శ్రీను, ముత్తాడి గవర్రాజు, కంటె కేశవరావు, అడాప వీరబాబు, పరుసు శ్రీను, బుద్ధ బాపూజీ, కొయ్య సామీలు, దాడి శ్రీను, పిల్లా సుందర్ సింగ్, మాదబోయిన అప్పారావు తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాజానగరం నియోజకవర్గంలో ఈ నెల రెండో తారీఖు మొదలుకొని సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళ్తూ ఈ సంవత్సరం కాలం పాటు ఏమేం పనులు చేశాము ప్రభుత్వం తరపున, ఇంకా ఏం చేయబోతున్నాం అని చెప్పేసి వారందరికీ చెప్పడం, అదేవిధంగా వారి సమస్యలు ఏమున్నాయి, వారి ఇళ్లలో కానీ వారి గ్రామాల్లో కానీ ఏం సమస్యలు ఉన్నాయని చెప్పేసి తెలుసుకోవడం, ఇదే ముఖ్య ఉద్దేశంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అయితే మన నియోజకవర్గంలో, రాజానగరం నియోజకవర్గంలో డెబ్బై ఒక్క వేల ఇళ్లకు గాను దాదాపు పదివేల ఇళ్లకి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, నాయకులు అందరూ కూడా వెళ్ళటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వం పైన చాలా సంతృప్తి చాటడంతో పాటుగా వారి వాళ్ళ ఇళ్లలో వారికి ఏం సమస్యలు ఉన్నాయని చెప్పేసి వారికి కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా నేను గమనించింది ఏంటంటే, నేను ఇప్పటికే దాదాపు ఒక ఇరవై గ్రామాల వరకు తిరిగాను. ముఖ్యంగా ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ల లోన్లు కానివ్వండి, అదేవిధంగా పెన్షన్లు ఏవైతే పెండింగ్ ఉండిపోయినాయో గత ప్రభుత్వం తరపు అప్పటి నుంచి కూడా దాదాపు మూడు నాలుగు ఏళ్ళుగా కూడా కొన్ని పెన్షన్లు అరవై ఏళ్ళు దాటిన వారు కానివ్వండి, అలాగే వితంతువులు కానివ్వండి, చాలా మందికి అర్హులైనప్పటికీ కూడా పెన్షన్లు రావట్లేదు అనేది ఒక కంప్లైంట్ అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా ఈ రెండు చెప్తున్నారు. కాబట్టి త్వరలో ఇవన్నీ కూడా అధిగమించి ఇవన్నీ పెన్షన్లు కానివ్వండి, అదేవిధంగా ఇళ్ల స్థలాలు, ఇళ్ల లోన్లు కూడా త్వరలోనే ఇస్తామని చెప్పేసి వారికి హామీ ఇస్తాం.
బుడ్డి గారి నాయకత్వం.
తల్లికి వందనం కనుక మనం తీసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక గ్రామంలో దాదాపు పది శాతం వరకు ఎలక్ట్రిసిటీ బిల్ ఏవైతే మూడు వందల యూనిట్లు దాటినాయో వారందరికీ ఎక్కువ ఆ క్రైటీరియా మీద ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది జరిగింది. అయితే తర్వాత ఇప్పుడు దాదాపు దాంట్లో తొంభై ఐదు శాతం వాటిలో ఈ ఎప్పుడైతే ఈ నిబంధన తీసేశారో చాలా వరకు ఇవ్వడం జరిగింది. అయితే టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు కొంతమంది ఇంకా వెళ్తుంటే వారికి ఇవ్వలేదని ఒక కంప్లైంట్ వినిపించింది. అదేవిధంగా కొంతమందికి అయితే పూర్తిగా అమౌంట్ పడలేదని కూడా అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో అంటే ఎనిమిది వేలు కానీ తొమ్మిది వేలు కానీ పదమూడు వేలు పడకుండా అది కూడా ఇచ్చారు. సో అవన్నీ కూడా మేము గ్రీవెన్స్ లో పెట్టమని వారికి సలహా ఇస్తున్నాం. అటువంటి ఏమన్నా కొన్ని అబ్జెక్షన్స్ ఉంటే కనుక. కార్యక్రమం ఏంటంటే నేను తిరగడమే కాదండి, ఏ నియోజకవర్గ ఏ గ్రామానికి ఆ గ్రామం ఆ నాయకులు, అక్కడ ఉన్న బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే మా గ్రామ నాయకులు, మండల నాయకులు అందరూ కూడా వెళ్తున్నారు. సో ఎప్పటికప్పుడు మాకు ఇదంతా కూడా ఊరికి వెళ్ళి కలిసేసి ఇవ్వడం కాదండి, మాకు ఒక యాప్ ఉంది. సో ఆ యాప్ లో కూడా ఆ ఇంటి నెంబర్, డోర్ నెంబర్ కొట్టగానే ఆ ఇంట్లో ఉన్న వివరాలన్నీ వస్తాయి. వారికి సమస్యలు కూడా మాకే కాదు, ఆన్లైన్ మొత్తం మా పార్టీ ఆఫీస్ కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ డైరెక్ట్గా వెళ్తాయి. హౌసింగ్ సమస్య ఉందా, లేకపోతే పెన్షన్ సమస్య ఉందా, లేకపోతే తల్లికి వందనం మీకు రావట్లేదా, ఇవన్నీ కూడా దాంట్లో ఫీడ్ అవుతున్నాయండి. వారు చెప్పినవన్నీ కూడా దాంట్లో ఫీడ్ చేసి పైకి పంపిస్తున్నాం.